జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వాదశోధ్యాయంలోని భక్తి యోగములోని ఆరు, ఏడు, ఎనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు మొట్టమొదటగా ఆరు, ఏడు శ్లోకములు. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్పర్ నచిరాత్పర్త్య మయ్యావేశిత చేతసాం. దీని యొక్క భావము, కానీ ఓ పార్థ, సర్వకర్మలను నాకు అర్పించి అన్యచింతలేక నాకు భక్తులై మనస్సును నాయందే లగ్నం చేసి సదా నన్ను ధ్యానించుచు నా భక్తియుక్త సేవలో నన్ను ఉపాసించడి వారిని శీఘ్రమే జన్మమరణ రూప సంసార సాగరం నుండి ఉద్ధరింతును. భౌతిక జీవితము నుండి భక్తులు వెంటనే భగవానునిచే ఉద్ధరింపబడుదురు కనుక భక్తులు గొప్ప అదృష్టవంతులని ఇక్కడ స్పష్టంగా చెప్పబడినది. శుద్ధ భక్తియుక్త సేవయందు నెలకొనిన మానవుడు భగవానుడు మహత్తరుడనియు మరియు జీవాత్మ అతనికి సేవకుడనియు అనుభవపూర్వకముగా గ్రహించును. భగవానుని సేవించుటయే జీవుని యొక్క నిజధర్మము. అతడు అతడెట్లు చేయనిచో మాయను సేవింపవలసి వచ్చును. పూర్వం తెలుపబడినట్లు భక్తియుక్త సేవ చేతనే భగవానుని మహత్వము గుర్తింపబడును కనుక ప్రతి ఒక్కరూ పరిపూర్ణ భక్తులు కావలెను. శ్రీకృష్ణుని పొందుటకై వారు తమ మనస్సులను శ్రీకృష్ణుని పైననే సంపూర్ణంగా లగ్నం చేయవలెను. వారు శ్రీకృష్ణుని కొరకై కర్మను నొర్సింపవల నొనరింపవలెను. వారు ఏ రకమైన కర్మయందు నెలకొనినను దానిని కేవలము శ్రీకృష్ణుని కొరకే చేయవలెను. అది భక్తియుక్త సేవకు ప్రమాణము. భక్తుడు దేవాది దేవుని సంతృప్తిపరచుట కంటెను అనన్య అన్యమైన ఇతర ఏ స్థితిని కోరడు. శ్రీకృష్ణుని సంతృప్తిపరచుటయే భక్తుని జీవిత లక్ష్యము. అర్జునుడు కురుక్షేత్ర సంగ్రామమునందు చేసినట్లు భక్తుడు కూడా శ్రీకృష్ణుని సంతృప్తికై సర్వమును త్యాగమును చేయగలడు. అట్టి విధానము చాలా సులభమైనది. మానవుడు తన విద్యుక్త ధర్మములను నిర్వర్తిస్తూనే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రమును స్మరింపవలెను. అట్టి దివ్యస్మరణ అతనిని దేవాది దేవుడైన శ్రీకృష్ణుని వైపునకు ఆకర్షితుని చేయును. ఆ విధముగా తన సేవ యందే నెలకొనినట్టి శుద్ధ భక్తుని సంసార సాగరం నుండి వెంటనే ఉద్ధరింతునని దేవాది దేవుడు ఇక్కడ వాగ్దానం చేయుచున్నాడు. యోగ సాధనమునందు పురోగతి సాధించిన వారు యోగ విధానం ద్వారా తమ ఇచ్ఛానుసారం ఆత్మను తాము చేరుకు కోరిన లోకమునకు బదిలీ చేయగలుగుదురు. అట్లే ఇతరులు అనేక విధముల ఈ అవకాశములను ఉపయోగించుకొందురు. కానీ భక్తునికి సంబంధించినంత వరకు భగవానుడే స్వయంగా వారిని తన వెంటకొని పోవునని ఇక్కడ స్పష్టంగా చెప్పబడినది. భక్తుడు ఆధ్యాత్మిక జగత్తును చేరుటకు గొప్ప అనుభవజ్ఞుడు కానవసరము లేదు. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యతి మయ్యేవ అథ ఊర్ధ్వం న సంశయః.
దీని యొక్క భావము, దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు నాయందే నీ మనసును స్థిరముగా నిలుపుము, నీ బుద్ధినంతయు నాయందే నియుక్తం చేయుము. ఈ విధముగా సదా నాయందే నీవు నిశ్చయముగా నివసింతుము. శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవందు నెలకొనినవాడు ఆ దేవాది దేవునితో ప్రత్యక్ష సంబంధమును కలిగి జీవించును గనుక ఆరంభము నుండి అతని స్థితి ఆధ్యాత్మికమని తెలుపుటలో ఎట్టి సందేహము లేదు. వాస్తవమునకు భక్తుడెన్నడను భౌతిక స్థితినందు కాకుండా శ్రీకృష్ణుని యందే సదా నిలిచియుండును. శ్రీకృష్ణునికి మరియు అతని నామమునకు భేదము లేదు కనుక భక్తుడు హరే కృష్ణ మహామంత్రమును ఉద్ధరించినంతనే శ్రీకృష్ణుడు మరియు అతని అంతరంగ శక్తి భక్తుని జిహ్వపై నాట్యమాడును. భక్తుడు వివిధ పదార్థములను శ్రీకృష్ణునకు సమర్పించినప్పుడు శ్రీకృష్ణుడు ప్రత్యక్షముగా ఆ ఆహార పదార్థములను గ్రహించును. పిమ్మట అట్టి ప్రసాదమును స్వీకరించిన భక్తుడు కృష్ణమయుడగును. ఈ విధానము భగవద్గీత యందును ఇతర వేదవాగ్మయములందును ఉపదేశించబడును. అట్టి భక్తియుక్త సేవయందు నెలకొన్నవాడు అది ఎట్లు సాధ్యమనడి విషయమును అవగాహన చేసుకోగలదు. ఓం జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.